కూచిపూడి నాట్యంతో హేలాపురి ఖ్యాతిని దశ దిశలా వ్యాపింపజేసిన ఘనత కళారత్న కెవి సత్యనారాయణకు దక్కుతుందని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మరియు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. స్థానిక వైఎంహెచ్ఏ హాల్లో హిందూ యువజన సంఘం కేవీఎస్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యాన శుక్రవారం కేవీ సత్యనారాయణ ప్రతిభా పురస్కార మహోత్సవం నిర్వహించారు. తమిళనాడుకు చెందిన మేలట్టూర్ భాగవత మేళ కళాకారులు ఎస్ నాగరాజన్, ఎస్ అరవింద్ సుబ్రహ్మణ్యంని సన్మానించి కేవీ సత్యనారాయణ ప్రతిభా పురస్కారం ప్రదానం చేశారు. మండలి బుద్ధప్రసాద్ మాట్లాడుతూ ప్రతిభావంతులైన కళాకారులకు ఏటా ప్రతిభా పురస్కారాలు ఇవ్వడం గొప్ప పరిణామమని అన్నారు. అనంతరం 200 మందికి పైగా చిన్నారులు ప్రదర్శించిన నృత్యాలు అలరించాయి. భాజపా రాష్ట్ర ఉపాధ్యక్షులు తపనా చౌదరి, మాజీ MLA Ambika Krishna, Yashaswini, RTC region chairman Appalanaidu, Somalingeswararao, Venugopal Lunani, Banka Prasad, Majji Kantharao, RNR Nageswararao, Erra Somalingeswararao, Kanala Ramesh, Eradala Muddukrishna, Sala Rajababu, Hemasundar తదితరులు పాల్గొన్నారు.
ఒక అత్యుత్తమ ఈ
భాగవతంలో మేళటూరు భాగవత వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. వేదిక మీద
ఈరోజు అన్ని పాత్రలు వారి డాన్స్ పెద్ద ఇటువంటి వ్యక్తులు కాబట్టి మనకు ఇప్పుడు ఇక్కడ విచ్చేసినటువంటి పెద్ద స్వాగతం తెలియజేస్తూ ఇప్పుడు
ఎవరు ఆలోచిస్తున్నారు ఎక్కువ చేయాలనుకున్నారు, కానీ ఇలాంటి కల్చర్ ని ముందుకు తీసుకుని వెళ్ళడానికి సత్యనారాయణ గారు కూడా ఎంతో ఎంతో విద్యను కూడా మీకు చెప్తున్నాను. ఎందుకంటే మన ఎమ్మెల్యే వార్త నిర్మించారు. ఆ రకంగా ఎప్పుడు కూడా మన రాష్ట్రంలో ఆ రకంగా ఒక ఈవెంట్ చేయడం కానీ ఆ రకంగా చేయాలంటే ఎవరికి అంత ఐడియా కూడా లేదు. ఇవాళ ఈ రంగంలో బాగా రాణిస్తున్నారు. అందరికీ కూడా ఒక దిశ ఒక క్రియేట్ చేసి సత్యనారాయణ గారు ముందుకు తీసుకుని వెళ్తున్నారు. ఆయనకి బర్త్డే విషయం తెలుపుకుంటూ ఇలాగే ఎందుకు ఉండాలని చెప్పి మళ్ళీ ఆయనకి మళ్ళీ బర్త్డే విషయం తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.
కళారంగంలో మరి ఎంతో మంది నేను చిన్నప్పటి నుంచి కూడా చూశాను. మరి కేవీ సత్యనారాయణ గారు ఏ వ్యాపారం చేస్తారో తెలియదు కానీ డబ్బు మటుకు కళారంగానికి అనేక లక్షలు ఖర్చు పెట్టడం జరిగింది. లక్షలే కాదు, కోట్లలో కూడా ఖర్చు పెట్టచ్చు. అలాగే సినిమా యాక్టర్లందరికీ కూడా పేరు ఉంది. ఎందుకంటే సినిమా యాక్టర్లు అంటే సినిమాలో యాక్ట్ చేస్తారు కానీ కళారంగంలో పేరు సంపాదించింది ఎవరంటే కేవీ సత్యనారాయణ గారు. కళారంగం గుర్తు రాదు కేవీ సత్యనారాయణ గారు. ఏలూరు వైఎస్ఆర్ ఏంటంటే కళారంగానికి కేవీ సత్యనారాయణ గారు. కేవీ సత్యనారాయణ గారు లేకపోతే వైఎస్ఆర్ లేదు. ఎవరైనా సరే వైఎస్ఆర్ తలుసుకున్నారంటే ఇది కళలో ప్రతీక వైఎస్ఆర్ అనేది అందరూ కూడా అనుకున్నారు. ఈ సందర్భంగా ఏదైతే ఆయనకి ప్రతిభా పురస్కారం చేస్తున్నారో ముందుగా మరి కమిటీ వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ ట్రస్ట్ తరఫున.
మరి ఇంతటి మంచి కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేస్తూ కళారంగాన్ని ఇప్పుడు కూడా ఏదైతే చాలా చోట్ల నేను అనేక నియోజకవర్గాల్లో చూసాను, చాలా చోట్ల చూశాను. ఇంకా కళలను ఆదరించడం కానీ పోషించడం కానీ ఎవరు తెలియదు. దీని అందరితో కూడా మమేకమై అందరి దగ్గర కూడా ఫండ్స్ కలెక్ట్ చేస్తూ మరి మనమే మరి ఫండ్స్ కలెక్ట్ చేసి మరి వైద్యశాలని ఏసీ కూడా చేశారు.
ఫోటో వస్తాడు. నేను చెప్తాను, ముందు ఏలు మర్చిపోతాను ఆయన చెప్తున్నాను నేను. అటువంటి మంచి పేరు తీసుకొచ్చి ఏలూరు అని మీకు ఎక్స్టెండ్ చూస్తే ఎక్కడ చెప్తున్నానంటే ఏలూరు నృత్య కళాకారుడు అంటే కేవీ సత్యనారాయణ గారి పేరు వస్తుంది. అంత అద్భుతమైన పేరు సినిమాకి కూడా చేశారు. విశ్వనాథ్ గారి సినిమా కూడా ఆయన సినిమాలో ఒక సాంగ్ కూడా ఆయన డాన్స్ డైరెక్షన్ చేశారు. మొత్తం సినిమా డాన్స్ డైరెక్ట్ చేశారు. అంత మంచి పరిపూర్ణమైనటువంటి కళాకారుడు కేవీ సత్యనారాయణ గారు. இங்கே ஒரு தமிழ் பேசுகிறது. இந்த ரெண்டு பேர் ரொம்ப ரொம்ப பிரமாதமா மிச்சப்படுறேன், பிரமாதமா மிச்சப்படுறேன். அந்த மாதிரி தெலுங்குக்காக, அதுக்காக தமிழ்நாட்டில் தெலுங்குக்காக இது பண்றேன். நீங்க ரொம்ப நமஸ்காரம், ரொம்ப ரொம்ப சந்தோஷம் சார். தமிழ்நாட்டில் తెలుగు మీద మాట్లాడుతూ తెలుగు మీద కార్యక్రమాలు చేస్తున్న వీళ్ళకి నేను మనస్ఫూర్తిగా నేను నమస్కారం చెప్తున్నాను.
కాబట్టి మరి రాకపోవచ్చు, కానీ బుద్ధప్రసాద్ గారు ఆన్లైన్ ఉన్నారు. ఎక్కడో మేలటూరు, తమిళనాడులో ఉన్నటువంటి మేలటూరులో మన తెలుగు రాష్ట్రం నుంచి వెళ్ళినటువంటి వెంకటరామ శాస్త్రి గారు అనేటువంటి ఒక వ్యక్తి తెలుగులో వారి నృత్య రూపాన్ని అక్కడ ఉన్నటువంటి తమిళ బ్రాహ్మణులకి నేర్పించడం జరిగింది. ఇప్పటికీ కూడా నిన్న మన నేను వారు నృసింహ జయంతి చేశారు. వాళ్ళు అక్కడ పాల్గొన్న మీరెవ్వరికి కూడా తెలుగు రాదు, తెలుగు రాదు, అందరూ తమిళే. కానీ ఆ తెలుగు భాష నేర్చుకున్న తెలుగు భాషని ఇంకా వారు సజీవంగా ఉంచడమే కాకుండా మహాలింగం గారు, మేలటూరు మహాలింగం గారు వారి జీవితాన్ని అంకితం చేసి ఆ యొక్క రుచి రూపాలన్నీ కూడా పుస్తక రూపేణ సొంత ఖర్చులతో ఆయన.
దేశాలకి పరిచయం చేస్తూ నిరంతరం కూడా వారి యొక్క కళ మీద ఉన్నటువంటి వారి కళ నుంచి వచ్చినటువంటి వారు అనేక మందిని తయారు చేస్తూ భారతదేశానికి వన్నె తెస్తున్నటువంటి కేవీ సత్యనారాయణ గారు పుట్టినరోజు కార్యక్రమాలు మరిన్ని చేసుకోవాలని, నిండు నూరేళ్ళు మంచి ఆరోగ్యంతో ఆలోచనతో జీవిస్తూ ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ భారతదేశంలో ఉన్నటువంటి కళ ప్రాముఖ్యతని ప్రపంచ దేశాలకు చాటే విధంగా పరమేశ్వరుడు వారికి అన్ని విధాలా కూడా ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ.
మొత్తం యావత్ భారతదేశంలో కాకుండా యావత్ ప్రపంచంలో ముఖ్య దేశాలన్నింటిలో కూడా ప్రదర్శించబడి ప్రశంసలు పొందే అలాంటి గొప్ప వ్యక్తి కెవి సత్యనారాయణ గారు. ఆయన ఈ ఏలూరులో జన్మించడం నేను సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ కళల్ని సాహిత్యాన్ని పరిపోషిస్తూ నేనున్నానని చెప్పి వెనక నిలబడే వ్యక్తి కేవీ సత్యనారాయణ కూడా ఎటువంటి సందేహం లేదు. ఈ హిందూ యువజన సంఘానికి కానివ్వండి, అలాగే అక్కడ సాహిత్య మండలి కానివ్వండి, ఎన్నిటికి కూడా ఆయన వెనకుండి కార్యక్రమం నడిపిస్తూ సత్యనారాయణ చేస్తారు.
చేస్తాం కదా, అంటే మనకి మనం పండుగ చేసుకుంటాం. కేవీ సత్యనారాయణ గారు ఆయన పుట్టినరోజు ఏం చేస్తున్నారు? ఆయన మనందరినీ పిలిచారు. కళామందరికి ముద్దు బిడ్డ ఆయన మనందరికీ నేర్పడమే కాదు, నేర్చుకోలేని వాళ్ళకి, తెలియని వాళ్ళకి కళని పరిచయం చేస్తున్నాడు ఆయన. ఆయన బర్త్డే రోజును కూడా మనతో సమయం వెచ్చిస్తున్నారు. కళాకారునికి అత్యంత ఆనందాన్ని ఇచ్చేది ఏంటి? చప్పట్లు. కాబట్టి చప్పట్లతో ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దాం. శుభాకాంక్షలు. ఇలా అనేక పుట్టినరోజులు జరుపుకోవాలని.